వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి ఇరవై మూడో పాట పాడుకుందాం. ఎటుల నీకు స్తుతులు నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు స్తుతులు నర్తుము, ఎటుల నీకు స్తుతులు నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుము. పటుతర పాపంబుల నడి పంకమందు చిక్కి మదిన్ దిటము జడిన మమ్ము బ్రోచి దిక్కు చూపినట్టి యేసు, ఎటుల నీకు స్తుతులు నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుము. పాపకూపమందు నుండగా బాపా విమోచ దాపు చేర్చి కాపు చూపితి, శాపగ్రస్తులైన మా శాపము విముక్తి చేయి నీ పవిత్ర రక్తమైన ప్రాపుగాను సంగితివి, ఎటుల నీకు స్తుతులు నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుము. పరమరాజ్యమందు నిరతము నీ తోడనుండ కరుణ తోడనెంచుకొంటివి, తిరిగి వచ్చు మమ్ము మీ చిరప్రకాశపురమునందు త్వరగా చేర్చియందు సుఖం దిరముగాను సంగుదేవ, ఎటుల నీకు స్తుతులు నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుము. పటుతర పాపంబుల నడి పంకమందు చిక్కుమది దిటము జడిన మమ్ము బ్రోచి దిక్కు చూపినట్టి యేసు, ఎటుల నీకు స్తుతులు నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి వరకు మనము పాత నిబంధన గ్రంథంలోని పుస్తకాలలో ఉన్న వ్యక్తులను గురించి, మరి చిన్న ప్రవక్తల దగ్గరకు వచ్చేసరికి ప్రజలు ఎక్కువగా లేకుండా దేవుడు ఆయా పట్టణాలకు లేదంటే దేశాలకు ఇస్తూ ఉన్న హెచ్చరికలను మనము ధ్యానం చేసుకుంటూ వచ్చాం. నిన్నటి దినాన మలాకి గ్రంథాన్ని కూడా మనము ముగించుకున్నాం. అయితే ఈరోజు పాత నిబంధన గ్రంథమునకు క్రొత్త నిబంధన గ్రంథమునకు మధ్యలో ఉండే ఆ యొక్క చరిత్రను గురించి మీకు అందరికీ కొద్ది నిమిషాలు పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. కారణం ఏంటి అని అంటే, ఆ నాలుగు వందల సంవత్సరాలలో జరిగిన అనేకమైన చారిత్రకమైన విషయాలు యేసుక్రీస్తు యొక్క జననంలో, ఆ తర్వాత సంఘంలో, వీటన్నింటిలో కూడా చాలా ప్రభావం చూపించేవిగా ఉంటాయి. కాబట్టి ఆ నాలుగు వందల సంవత్సరాలు మనం దానిని డార్క్ పీరియడ్ అని, సైలెంట్ పీరియడ్ అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ మలాకి గ్రంథం నుండి మత్తయి సువార్త వరకు ఒకవేళ వ్యక్తుల వరకు మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ నెహెమ్యా అనే వ్యక్తి, తర్వాత ఈ మలాకి అనే వ్యక్తి సమకాలీకులుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆ నెహెమ్యా నుండి మత్తయి సువార్తలో మొదటి వ్యక్తిగా మనం చూసే ఆ బాప్తిస్మమిచ్చు యోహాను వరకు ఆ కాలం అంతటిని కూడా డార్క్ పీరియడ్ అని, నాలుగు వందల సంవత్సరాలు సైలెంట్ పీరియడ్ అని మనం పిలుస్తూ ఉంటాం. కారణం ఏంటి అని అంటే, ఆ నాలుగు వందల సంవత్సరాల్లో దేవుడు ఏ ప్రవక్తను కూడా ఎన్నుకోలేదు, ఎవరితో కూడా దేవుడు మాట్లాడలేదు. కాబట్టి ఆ నాలుగు వందల సంవత్సరాలను డార్క్ పీరియడ్ అని మనం పిలుస్తూ ఉంటాం. అయితే అందులో జరిగిన కొన్ని చారిత్రక విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని చిత్తమైతే ఈరోజు రేపు ఈ చరిత్రను గురించి మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా నాలుగవ శతాబ్దపు చివరిలో మనం జ్ఞాపకం చేసుకుంటే, అది చివరికి వచ్చేసరికి ఒక నూతనమైన రాజ్యము అధికారంలోనికి వచ్చింది. ఒక గొప్ప శక్తిగా అది ఎదిగింది. అది ఎవరిది అనంటే గ్రీకులది. ఆ గ్రీకుకు అప్పుడు ఉన్న రాజు ఫిలిప్పు రాజు. ఆయన గ్రీకు ఈ మాసిదోనియా మొత్తాన్ని కూడా ఐక్యపరిచి గ్రీకు సంస్కృతిని సంస్కృతిని విస్తరింపజేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదే సమయంలోనే పర్షియనుల యొక్క ఆధిపత్యాన్ని ఆయన ఛాలెంజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మూడు వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో ఈ ఫిలిప్పు రాజు యొక్క కుమారుడైన అలెగ్జాండర్, మనకందరికీ అలెగ్జాండర్ the great గా ఆయన బాగా తెలుసు. ఆ అలెగ్జాండర్ the great పర్షియనుల మీద యుద్ధం చేసి వారిని ఓడిస్తూ ఉన్నాడు. వారిని ఆయన ఓడించడం మాత్రమే కాకుండా చాలా త్వరగా ఆ మధ్యధరా ప్రాంతం, తూర్పు మధ్యధరా ప్రాంతం అంతటిని కూడా ఆయన జయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు ఆయనతో పాటు మరి శిల్పకళాకారులు, లేకపోతే హస్తకళల వారు, వీళ్ళందరూ కూడా ఆయనతో పాటు ఆయన జయించిన ఆయా రాజ్యాల్లో విస్తరిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడ జయించినప్పటికీ కూడా ఆ గ్రీకు సంస్కృతిని ప్రవేశపెట్టడానికి ఆయన ఆరాటపడుతూ ఉన్నాడు. దాంతో ఆయన జయించిన ప్రతి ప్రాంతంలోనికి వీళ్ళందరినీ తీసుకుని వెళుతూ ఉన్నాడు. తమ నమూనాలోనే అక్కడ ఉన్న కట్టడాలు కూడా ఉండాలని పనివారిని కూడా తీసుకుని వెళుతూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రకారము ఆయన చేస్తూ ఉన్న ఆ ప్రయత్నాల్లో ఆయన ఎప్పుడైతే చనిపోతూ ఉన్నాడో మూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో అలె మహా అలెగ్జాండర్ చనిపోతున్నాడు, అలెగ్జాండర్ the great చనిపోతూ ఉన్నాడు. ఆయన చనిపోయినప్పటికీ కూడా అప్పటి వరకు ఆయన జయించిన అన్ని ప్రాంతాల్లోకి తన ప్రజలను, తన పనివారిని, లేదంటే తనకు సంబంధించిన హస్తకళల వాళ్ళను, వీళ్ళందరినీ ఎప్పుడైతే ఆయన తీసుకుని వెళ్తూ ఉన్నాడో ఆ గ్రీకుల యొక్క ప్రభావము చాలా కాలము ఆ ప్రాంతాల్లో ప్రభావం చూపించింది. కాబట్టి మొట్టమొదటిగా ఆ నాలుగు వందల చరిత్రల కాలంలో మనం చూస్తే మహా అలెగ్జాండర్ను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన ద్వారా గ్రీకు యొక్క సంస్కృతి ఎక్కువగా వ్యాపిస్తూ ఉంది. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆయన దగ్గర ఉన్న జనరల్స్ అని మనం పిలుస్తూ ఉంటాం, ఆయన దగ్గర ఉన్న అధికారులు ఇద్దరు ఏం చేస్తూ ఉన్నారంటే ఆయా రాజ్యాలను జయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సెలూకస్ అనే వ్యక్తి సిరియా ప్రాంతాన్ని ఆయన జయి జయిస్తే, టాలమీ అనే వ్యక్తి ఐగుప్తు ప్రాంతాన్ని జయిస్తూ ఉన్నాడు. వారిరువురు కూడా అలెగ్జాండర్ the great దగ్గర పనిచేస్తూ ఉన్న వాళ్ళే, అలెగ్జాండర్ the great దగ్గర మినిస్టర్స్గా ఉన్న వాళ్ళే. అయితే ఆయన చనిపోయిన అనంతరము వారిరువురు కూడా వేరువేరుగా యుద్ధాలు చేసి సెలూకస్ ఏమో సిరియాను జయిస్తూ ఉన్నాడు, టాలమీనేమో ఐగుప్తును జయిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఈ యూదయ ప్రాంతం, మనకు యూదయ అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం చూస్తాం. కారణం ఏంటంటే అదే యూదయలో నుండే యేసుక్రీస్తు వస్తూ ఉన్నాడు కాబట్టి మన సెంటర్, మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీద ఉంటది. ఈ యూదయ ఏం చేస్తూ ఉన్నా అంటే ఈ రెండింటి మధ్య బాధితులుగా మిగిలిపోతూ ఉంది. అనేక పర్యాయాలు కొంత కొంత సమయం వీళ్ళ చేతుల్లో, కొంత సమయం వీళ్ళ చేతుల్లో అది నలిగిపోతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే రెండు మూడు వందల రెండవ సంవత్సరము క్రీస్తు పూర్వం మూడు వందల రెండవ సంవత్సరంలో యూదయను ఐగుప్తును హస్తగతం చేసుకున్న టాలమీ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అక్కడ సుమారు వంద సంవత్సరాలు వాళ్ళ చేతుల్లో ఉంది. తర్వాత నూట తొంభై ఎనిమిదవ సంవత్సరము క్రీస్తు పూర్వము సెల్యూసిడ్స్, సెలూకా వాళ్ళు ఈ యూదయను జయిస్తూ ఉన్నట్టుగా చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చరిత్రను మనం ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం చూస్తాం కదా, ఈ సెల్యూసిడ్స్ యొక్క రాజు అంతియోకస్ ఎపిఫానిస్ అనే వ్యక్తి, ఆయన చేసిన ఘోరాతి ఘోరమైన పనులు. ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే యూదుల యొక్క సంస్కృతిని నాశనం చేయాలని ఆయన దేవాలయాన్ని పాడు చేస్తూ ఉన్నాడు. దేవాలయం యొక్క ప్రాకారములను ఆయన పడగొడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మొదట పడగొట్టబడినప్పటికీ ఎజ్రా నెహెమ్యా కాలంలో తిరిగి వచ్చిన ప్రజలు దానిని నిర్మించడానికి ప్రయత్నం చేస్తూ కొంతలో కొంత వారు నిర్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటన్నింటినీ ఈ అంతియోకస్ అనే వ్యక్తి నాశనం చేస్తూ ఉన్నాడు. నాశనం చేయడం మాత్రమే కాకుండా ఈ యూదులు ఎంతగానో అసహించుకునే ఆ యొక్క పందులను ఆ దేవాలయంలోని ఈ బలిపీఠముల మీద ఆయన వారందరి సమక్షంలోని బలిగా అర్పించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా దేవుని యొక్క ప్రజలకు వ్యతిరేకంగా అంతియోకస్ ఉద్భవిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఈ చరిత్రను మనము జ్ఞాపకం చేసుకొని ఇంకా మరికొన్ని విషయాలు, మరికొన్ని ప్రాముఖ్యమైన విషయాలు రేపటి దినాన మనము జ్ఞాపకం చేసుకుంటాం. మొదటిది, ఆ సమయంలో మహా అలెగ్జాండర్ వస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆయన చనిపోయిన అనంతరము ఇద్దరు ఆయన జనరల్స్, సిరియానొకరు, ఈజిప్టునొకరు ఏలుకున్నారు. ఆ తర్వాత సెల్యూసిడ్స్ ఎప్పుడైతే దీంట్లోకి తీసుకుంటూ ఉన్నారో దాని రాజైన అంతియోకస్ యూదులకు అపవిత్రంగా భావించబడే ఆ పందులను తీసుకొని వచ్చి దేవాలయంలోని బలిపీఠం మీద ఆయన బలిగా అర్పించడానికి, ఆ రకంగా ఆ ప్రజలను కంప్లీట్గా తన అధీనంలో పెట్టుకొని తన బానిసలుగా వాళ్ళని చేసుకోవడానికి ఆయన చేస్తూ ఉన్న ఆ యొక్క బానిసత్వాన్ని లేదంటే ఆయన యొక్క ప్రయత్నాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరిన్ని విషయాలను రేపటి దినాన మనం జ్ఞాపకం చేసుకుందాం. కారణం ఏంటంటే ఈ చరిత్రలో జరిగిన ఈ విషయాలు క్రీస్తు జన్మించిన కాలంలోనూ తర్వాత కాలంలోనూ చాలా ప్రభావవంతంగా పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ చరిత్ర తప్పకుండా మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో దీనిని పంచుకోవడం జరుగుతూ ఉంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నూతనమైన దినాన్ని ప్రభు మా జీవితాల్లో అనుగ్రహించారు. ప్రత్యేకంగా మలాకి గ్రంథం నుండి మత్తయి సువార్త మధ్య కాలంలో జరిగిన నాలుగు వందల సంవత్సరాల కాలపు చరిత్రలోని కొంత భాగాన్ని ప్రభు నేటి దినాన మేము జ్ఞాపకం చేసుకోవడానికి కృప చూపించారు. ప్రభు, అట్టి పరిస్థితులు నీ జన్మ అనంతరము సంఘంలో ప్రభు ఏ విధంగా పనిచేశాయో ప్రభు మేము నేర్చుకోవడానికి దోహదపడతాయనే ఉద్దేశంతో మేము నేర్చుకుంటూ ఉన్నాం. మీరే మాతో మాట్లాడండి. ఇటు చరిత్రను ప్రభు మేము మర్చిపోకుండానట్లు నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం.
ప్రభువా, మరి ప్రత్యేకంగా నేటి మా పని పాటల్లో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి, క్షేమంగా నడిపించమని ప్రభువా నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుతూ నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.